అసెంబ్లీ సమావేశంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అవగాహన లేక మాట్లాడారని, ఎవరు ఇచ్చిన స్క్రిప్ట్ను చదివారని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. శనివారం మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ మాట్లాడుతూ, అసెంబ్లీ సమావేశాలలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అవగాహన లేకుండా ప్రస్తావించడం జరిగిందని, ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివారని అన్నారు. కనీసం తాండూరు కందిపప్పుకు జీఐ ట్యాగ్ వచ్చిన విషయం కూడా తెలియక మాట్లాడడం విడ్డూరకరంగా ఉందని అన్నారు. గత మా ప్రభుత్వ హయాంలోనే కందిపప్పుకు భౌగోళిక గుర్తింపు లభించిందని అన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అసెంబ్లీలో తాండూరు సమస్యలపై అర్ధాంతరంగా తెలిసి తెలియక మాట్లాడడం అవివేకమన్నారు. గత ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి జీవోలతో కళాశాలలను ఏర్పాటు కృషి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అవసరముంటే ఒక్కసారి జీవోలు తెచ్చుకొని చూసుకోవాలని అన్నారు. అదేవిధంగా పాలిటెక్నికల్ కళాశాల విషయంలో కూడా రోహిత్ రెడ్డి చొరవతోనే జరిగిందని, అది కూడా తెలియక అసెంబ్లీలో ప్రస్తావించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసిన పట్నం దంపతులు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా జెడ్పీ చైర్పర్సన్ తన పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుంటే బాగుండేదని అన్నారు. ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ తగిన గుర్తింపు ఇచ్చిందని, అది కూడా మర్చిపోయి మోసం చేశారని అన్నారు. ఇకనైనా పట్నం దంపతులు ఇద్దరూ తమ పదవులకు వెంటనే రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి రావాలని డిమాండ్ చేశారు. భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉండడం సమాజంలో మంచిది కాదని అన్నారు. అంతేకాకుండా రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మా నాయకుడు రోహిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని, అవకాశం కానీ వస్తే గెలిపించుకొని తీరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు రాజు పటేల్, రామలింగారెడ్డి, రవీందర్, వెంకటరెడ్డి తదితరులున్నారు.
అసెంబ్లీలో మన ఎమ్మెల్యే, తాండూరు ఎమ్మెల్యే గారు అవగాహన లేకుండా ఏదేదో మాట్లాడిండు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ను అక్కడ మాట్లాడడం జరిగింది. ఆయనకు వాస్తవంగా తాండూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది తెలియదు, ఏవి శాంక్షన్స్ వచ్చినాయి తెలియదు, ఎక్కడెక్కడ పనులు పెట్టినాయి తెలియదు. ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ అవగాహన లేని ఎమ్మెల్యేగా తాండూరు కందిపప్పుకు జియో ట్యాగ్ చేయాలని చెప్పేసి నిన్న మాట్లాడడం చాలా విడ్డూరం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా గత 2 సంవత్సరాల కిందనే తాండూరు కందిపప్పుకు జియో ట్యాగ్ ఇచ్చిన సంగతి ఎమ్మెల్యే గారు మర్చిపోయింది. మరి మేము ఆ రోజు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తాండూరు కందిపప్పును జియో ట్యాగ్లో చేర్చాలనే ఉద్దేశంతో ఆ రోజు మా ప్రభుత్వం పనిచేసిన సంగతి తెలుసు. మరి ఆ రోజు జియో ట్యాగ్ లేనప్పుడు కేవలం 6,000, 7,000 మాత్రమే కందుల ఒక ధర పలుకుతుండే. మరి జియో ట్యాగ్ వచ్చినాక ఈరోజు 11,000, 12,000 కందులు ఈరోజు మార్కెట్లో అమ్మబడుతున్నాయంటే అదొక మా ఒక ప్రభుత్వ విజయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అదేవిధంగా ఏం మాట్లాడిండు? బషీరాబాద్కి జూనియర్ కాలేజ్ కావాలి, ఫ్యాకల్టీ కావాలి, మరి అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అని చెప్పేసి మాట్లాడిండు. ఆయనకు జీవోలతో సహా అన్ని ఇచ్చి, అన్ని ఇయ్యనికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదో ఎవరో స్క్రిప్ట్ రాస్తే పోయి అసెంబ్లీలో మాట్లాడి గత ప్రభుత్వం ఏం చేయలేదనే విషయాన్ని ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడడం చాలా విడ్డూరం అనిపించింది. మరి అదేవిధంగా తాండూరులో ఐటీఐ కాలేజ్ గురించి మాట్లాడారు. తాండూరులో ITI college almost all sanction అయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేసింది, సిబ్బంది వచ్చేసింది. మరి ఈరోజు ప్రారంభానికి, అడ్మిషన్లు ప్రారంభానికి సిద్ధంగా ఉన్న సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒకవేళ నీకు వాస్తవంగా తాండూరు నియోజకవర్గం అభివృద్ధి గురించి మాట్లాడాలని ఉంటే, తాండూరు నియోజకవర్గానికి సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే, మరి ఎందుకు 2004లో ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండి శివసాగర్ ప్రాజెక్టు ఏదైతే ఆ రోజు శంకుస్థాపన చేసిండో, మరి ఆ శంకుస్థాపన చేసిన అక్కడ భూమి కోల్పోయిన రైతులకు ఈరోజు దాకా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు ఈ కాంగ్రెస్ పార్టీ. మరి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, శివసాగర్ ప్రాజెక్టు మీరు తెచ్చిర్రు కదా, మరి ఆ శివసాగర్ ప్రాజెక్టుకు సంబంధించిన భూబాధితులకు మీరు పూర పరిహారం చెల్లించాలి అనే ఉద్దేశంతో ఆయన నిన్న మాట్లాడాలి. కానీ ఇవన్నీ మాటలు పక్కన పెట్టేసి కేవలం గత ప్రభుత్వం ఏం చేయలేదు, గత ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పేసి బురద జల్లడం ఏడు వరకు సమంజసం? గత ప్రభుత్వం ఏం చేసింది అనేది తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు నర్సింగ్ కాలేజ్ పనులు చకచక నడుస్తున్నాయి. ఆ విషయము ఎమ్మెల్యే గారికి తెలియదా? మరి అదేవిధంగా 134 కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామ పంచాయతీకి 50 లక్షల రూపాయలు, తాండూరులో ఉన్న మున్సిపల్ వార్డులకు కోటి కోటి రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? జీవోలు లేవా? జీవో నంబర్లు లేవా అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాం.
మేము చేసిన అన్ని కరెక్ట్గా తాండూరుని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము చేసినాం. కానీ మీరు అబద్ధాల మాటలు చెప్పి టీఆర్ఎస్ పార్టీపై బురద జల్లనీకే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. మరి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళు చేరిండ్రు, చేరడానికి స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యంలో పార్టీ మారడానికి అవకాశం ఉంది. కానీ మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, ఏవైతే టీఆర్ఎస్ నుంచి పొందిన పదవి ఏదైతే ఉన్నదో, జిల్లా పరిషత్ చైర్మన్గా ఏదైతే మీరు ఉన్నారో ఆ పదవికి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మేము మా పార్టీ వద్దనుకున్నప్పుడు, మా పదవులు మీకు ఎందుకని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎవరెవరైతే టీఆర్ఎస్ నుంచి ప్రజాప్రతినిధులుగా గెలిచిండ్రో, కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వాళ్ళు నైతికంగా నిజాయితీ రాజకీయాలు చేయాలనే ఉద్దేశం ఉంటే వాళ్ళు వాళ్ళ యొక్క పదవులకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో పోయి మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు గెలిచిన నాడు మనం ఆ రోజు చర్చించుకుందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నిన్న జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారు, మరి మహేందర్ రెడ్డి గారికి టీఆర్ఎస్ పార్టీ ఎంతో చేసింది. మహేందర్ రెడ్డి ఉద్యమంలో లేడు. మహేందర్ రెడ్డి ఉద్యమంలో ఉన్న ఉద్యమకారుల మీద దాడి చేసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో ఉండి అనేక అరాచకాలు టీఆర్ఎస్ నాయకులపై కానీ, టీఆర్ఎస్ కార్యకర్తలపైన కానీ, ఆ రోజు టీచర్లపై కానీ, ఉద్యమకారులపై కానీ అనేక దాడులు చేసిన వ్యక్తిని టీఆర్ఎస్ పార్టీ గుర్తించి, క్షమించి, మన తెలంగాణ బిడ్డనే కదా అని 2014లో హక్కున చేర్చుకొని ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రిగా చేసినప్పటికీ ఆయన ఓడిపోయినాక కూడా 2 సార్లు ఎమ్మెల్సీ ఇచ్చినప్పటికీ మరి ఈ విధంగా మహేందర్ రెడ్డి గారు కూడా మోసం చేయడం చాలా నీచమైన చర్య. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మహేందర్ రెడ్డి గారికి, మీరు మా పార్టీ వద్దనుకున్నారు, మీ క్యాడర్ని మొత్తం టీఆర్ఎస్లకు పంపించిండ్రు, కాంగ్రెస్లో పంపించిండ్రు. కాబట్టి మీరు మీ పదవికి కూడా రాజీనామా చేస్తే మీకు గౌరవం ఉంటుంది ప్రజల్లో తప్ప, మీరు నేను ఇక్కడ ఉంటా, మా భార్య అక్కడ ఉంటుంది, నా మనుషులు ఇంకో పార్టీలు ఉంటారు, నా సోదరుడు ఇంకో పార్టీలు ఉంటారంటే చెల్లదు. మహేందర్ రెడ్డి గారు, మీకు తాండూరు ప్రజలు చాలా ఇచ్చిండ్రు. టీఆర్ఎస్ పార్టీ
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.